శ్రీ వైఖాన‌స సేవా సంఘం ఆధ్వర్యంలో కార్తీక వన‌సమారాధన కార్యక్రమం ఆదివారం నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా ఉదయం నుండి సత్యనారాయణ స్వామి వ్రతాలు, కార్తీక దామోదర పూజ ఘనంగా నిర్వహించారు.
స్థానిక సుల్తానాబాద్లోని శ్రీ రామకృష్ణ మనోహర ఆశ్రమ ప్రాంగణంలో ఆదివారం శ్రీ వైఖానస సేవా సంఘ కార్తీక వన సమారాధన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఉదయం నుండి జరిగిన కార్యక్రమంలో సంఘ సభ్యులతో పాటు పలువురు వైఖానస ప్రముఖులు పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా ఉదయం 8:30 గంటల నుండి నల్లూరు అనంతశయనం సీతా కళ్యాణి దంపతులచే శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం, కార్తీక దామోదర పూజ నిర్వహించారు. వేదాంతం మాధవ్ కుమార్ వైదిక నిర్వహణ చేయగా శ్రీ విష్ణు సహస్రనామ, శ్రీ విఖనసాచార్య స్వామి వారి స్తోత్ర పారాయణం జరిగింది. అనంతరం వైఖానస సేవా సంఘం tenali వారి అనుబంధంగా ఏర్పడిన యువ వైఖానస అసోసియేట్స్ సభ్యుల ప్రత్యేక సమావేశం, నూతన కార్యవర్గ ఎన్నిక నిర్వహించారు. అనంతరం తదియారాధన జరిగింది. సభా కార్యక్రమాన్ని కార్యనిర్వాహక కార్యదర్శి టీవీఆర్హెచ్ ప్రసాద్, సంఘ అధ్యక్షులు మేడూరు శ్రీనివాసమూర్తి పర్యవేక్షించగా AP finance minister OSD Vedantam Srinivasamurthy ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కార్యక్రమంలో భాగంగా తిరుపతి రాష్ట్రీయ విద్యాపీఠం సంస్కృతంలో ప్రథమ స్థానం సాధించి ఉపరాష్ట్రపతి చేతుల మీదుగా గోల్డ్ మెడల్ అందుకున్న రొంపిచర్ల యశ్వంత్ దీక్షితులను ఘనంగా సత్కరించారు. వేదాంతం మాధవ్ కుమార్ వందన సమర్పణ చేశారు. పెద్ద సంఖ్యలో సంఘీయులు పాల్గొన్నారు.
tenali వైఖానస సేవా సంఘం వారి తరపున ప్రతి సంవత్సరము ఒక అనూచాన పరంపరగా జరుగుతూ ఉన్న ఈ కార్తీక మాస వనభోజన కార్యక్రమాన్ని ఈ రోజున ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. అదేవిధంగా ఈ రోజున కార్తీక మాసం సందర్భంగా ఏర్పాటు చేయబడినటువంటి వనభోజన కార్యక్రమంలో ఉదయం సత్యనారాయణ వ్రతంతో ప్రారంభమై ఆ తర్వాత తులసీధాత్రి పూజను కూడా ఇక్కడ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా వచ్చినటువంటి ఇక్కడ విద్వాంసులని తర్వాత పండిత సత్కారం జరపటం, ఆ తర్వాత విశేషంగా వచ్చినటువంటి వైఖానసులందరికీ కూడా యువజన సంఘాన్ని కొత్తగా ఏర్పాటు చేసి వాళ్ళని ఈ రోజున అందరికీ పరిచయం చేయడం కూడా జరిగింది.
ఈ వన సమారాధన కార్యక్రమానికి ఆర్థిక సహకారం అందించి మైలవరం వెంకటేశ్వర దేవస్థాన అర్చకులు శ్రీనివాస దీక్షిత్ గారిని మన సంఘ గౌరవాధ్యక్షులు లక్ష్మీ నరసింహాచార్య గారు.
వైఖానస సేవా సంఘానికి అసోసియేషన్గా కొత్తగా యువ అనేటువంటి ఒక విభాగం జాయిన్ అవ్వడం, దానికి 15 మందితో యువకులని ఒక విభాగంగా జాయిన్ చేయడం చాలా సంతోషంగా అనిపిస్తుంది.
శ్రీ వైఖానస సేవా సంఘం tenali వారి కార్తీక వన సమారాధన ఆహ్వానాన్ని మన్నించి ఆహూతులైనటువంటి వైఖానస బంధువులందరికీ.
ఇప్పటి నుంచి దీంట్లో మేము కూడా కంపల్సరీ పార్టిసిపేట్ చేసి దీన్ని ఇంకా కార్యక్రమాన్ని ఇంకా సక్సెస్ చేస్తామని తెలియజేస్తున్నాము.
గత నెల దసరా ఉత్సవాల సందర్భంలో దాన్ని ఒక 50 మంది సభ్యుల సమక్షంలో ఒక నిర్ణయం తీసుకున్నాం. తాత్కాలికమైనటువంటి ఒక కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ రోజున ఈ సందర్భంగా మీ అందరి సమక్షంలో ఒక పర్మనెంట్ కమిటీని ఏర్పాటు చేయడానికి సిద్ధం చేసుకోవడం జరిగింది. యువకులందరూ కూడా కలిసి ఉత్సాహంగా ఆ కమిటీలో ఉండేందుకు గాను వాళ్ళే ఒక నిర్ణయం తీసుకుని ఈ అసోసియేట్స్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వైఖానస్ అందరికీ కూడా అన్ని విధాలా కూడా సహకరించేందుకు వాళ్ళు ముందుకు వచ్చారు. వాళ్ళని మీ ముందుకు పరిచయం చేసిన తరువాత మన ముఖ్య అతిథి అయినటువంటి శ్రీనివాసమూర్తి గారి యొక్క చేతుల మీదుగా లోగో ఆవిష్కరించడం జరుగుతుంది.
బట్ నేను యువకుడుగా ఉన్న సమయంలో మాకు అప్పుడు గొప్ప పండితులు, నేను జిజ్ఞాస కొద్దీ వీటిలాగా మేము ముసలాళ్ళు అయిపోయాం. నేను రంగనాథాచార్య గారు, జగన్నాథాచార్య గారు ఆ రోజు ఆస్థాన పండితులు ఉండి ఆయన వైఖానసం గురించి మొత్తం చేసినటువంటి పేరు వినేవాళ్ళం. రంగనాథాచార్య గారు అల్లుడు, ఆయన అసలు వైఖానసం అంటే ఏంటో ఫస్ట్ చెప్పారు. నేను యాంగ్జైటీతో ఏంటి వైఖానసం, ఎక్కడి నుంచి పుట్టింది ఏంటి అని అడిగితే ఆ రోజులో మాకు తెలిసిన వాళ్ళు తర్వాత రామాచార్య గారు ఇనిషియేట్ తీసుకుని మత్స్యకత్వం మన సంఘాన్ని నిలబెడతాం ఇది చేయటం జరిగింది. అంటే చాలా లిమిటెడ్ కమ్యూనిటీ, అన్ని కమ్యూనిటీస్లో ఒక యూనిట్ ఉంది. మన వాళ్ళు కూడా కలవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు యూత్ అనేవాళ్ళు ఇప్పుడు చాలామంది సాఫ్ట్వేర్ వైపు రావడం వలన అసలు భవిష్యత్తు అర్చకులు దొరకడం కష్టం అనుకుంటా. అయితే మనం దైవాన్ని నమ్ముకొని జీవితం త్యాగం చేసి చాలా పేదరికం ఉన్నటువంటి అర్చకులు చాలామంది ఉన్నారు. వాళ్ళ సహాయం చేయాల్సిన అవసరం ఉంది.